అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేల్కొనవలసినటువంటి అవసరం ఆసన్నమైంది. ఏప్రిల్ ఒకటి నుండి కరెంటు ఛార్జీల పెంపు మీరందరూ చూసే ఉంటారు టీవీలలో అని ఇస్తున్నారు. కాకపోతే ఆల్రెడీ ఎప్పటి నుండో కరెంటు ఛార్జీలు పెంచిండ్రు. ఒక్కొక్క ఇంట్లో రెండు లైట్లు ఒక్క ఫ్యాన్ ఉన్న ఇంట్లో కూడా మినిమం నాలుగు వేల రూపాయల కరెంటు బిల్లులు వస్తున్నాయి. మరి ఇప్పుడే ఎట్లుందంటే ఒకటో తారీఖు నుండి ఇంకా కరెంటు బిల్లులు పెంచుతున్నామని చెప్పింది. మరి ఇక అప్పుడు ఎట్లుండాలి మన పరిస్థితి? తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా దీని మీద అన్ని రకాలుగా కూడా ధర్నాలు చేయాలి, నిరసనలు చేయాలి. ఓన్లీ పార్టీలే అనుకోకుండా ఈ తెలంగాణలో ఎన్నో సంఘాలు ఉన్నాయి. మహిళా సంఘాలు కావచ్చు, రెడ్డి సంఘాలు కావచ్చు, దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ఈ విధంగా ఎన్నో సంఘాలు అందరూ కూడా కలగలిసి ఈ విద్యుత్ ఛార్జీల పెంపు పైన అందరూ కూడా పోరాటం చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రోజు ఏదో ఒక విధంగా పేద ప్రజల్ని ఎట్లా దోచుకుందాం ఎట్లా దోచుకుందాం అని చూడడమే తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఏం చేస్తుంది? ఆర్టీసీ ఛార్జీలు పెంచుతీవి, కరెంటు ఛార్జీలు పెంచుతున్నంటివి, విద్యు మొన్న ల్యాండ్లవి రిజిస్ట్రేషన్ ఛార్జీలు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతవి. మధ్యతరగతి కుటుంబాలు ఏదో పిల్లకి కట్నం ఇవ్వడానికో దేనికో అని చిన్న చిన్న ల్యాండ్లు తీసుకుందాం అనుకుంటారు. అట్లాంటి వాళ్ళకి పాపం నువ్వు ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే వాళ్ళు ఇంకెట్లా కొనుక్కుంటారు? ఆర్టీసీ ఛార్జీలు, పేదోళ్ళు ఎక్కే బస్సులు ఆర్టీసీ అంటే నువ్వు ఆర్టీసీ ఛార్జీలు కూడా పెంచుతీవి, వాళ్ళు ఎట్లా ఎక్కుతారు బస్సులు? విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీలు కూడా గుడిసెలల్లో ఉన్నోడికి ఉన్నోళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల కరెంటు బిల్లులు వేస్తుంటివి, వాళ్ళు ఎట్లా బతకాలే? కరోనా టైం నుండి ఆల్రెడీ అందరూ ప్రజలందరూ కూడా చాలా చాలా అసలు బీద కుటుంబాలు అయితే ఎంత సఫర్ అయినరో మనకు తెలుసు, మధ్యతరగతి కుటుంబాలు కూడా ఎంత బాధపడుతున్నారో మనకు తెలుసు. అలాంటప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పేద ప్రజలకు ఏం చేయాలని ఆలోచించాలి కానీ వీళ్ళని నేను ఇంకా ఎట్లా దోచుకోవాలని ఆలోచిస్తున్నావే తప్ప వాళ్ళకి ఏం చేయాలి అని ఈ రోజు వరకు కూడా ఆలోచించింది లేదు. రోజుకొకటి తీసుకొస్తావు, ధరణి అంటివి, ధరణి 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 ధరణిలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను సెట్ చేస్తున్నా నేను సెట్ చేస్తున్నా. ఎవరి కోసం సెట్ చేస్తున్నావు? టీఆర్ఎస్ నాయకుల కోసం సెట్ చేస్తున్నావు నువ్వు. టీఆర్ఎస్ నాయకుల్ని వందల ఎకరాలు వాళ్ళ పేర్ల మీదకి నువ్వు పెట్టుకో, రైతు బంధు తీసుకో అనేసి నువ్వు సెట్ చేస్తున్నావు తప్ప లేని భూమి ఉన్నవాడిదేమో అన్ని అల్లంచెలు పోవడం తప్ప మరి సమస్యలు ఇంకా కొత్తగా పుట్టుకరావడం తప్ప ధరణితోటి రైతులు కానీ ప్రజలు కానీ ఏ విధంగా కూడా లాభపడలేదు. ధరణి పోర్టల్ అంటివి, నీళ్లు నిధులు నియామకాలంటివి, నీళ్లు నీళ్ళ విషయానికి వస్తే నీళ్లు ఫ్రీ ఇస్తా ఫ్రీ ఇస్తా అంటివి, లాస్ట్కి వచ్చేసరికి ఏం చేసినావు? నీళ్ళకి నీళ్ళకి కూడా బిల్లు వేయడం మొదలు పెడితివి. సంవత్సరం బిల్లు ఒకటేసారి నీళ్ళకి వేసేసినావు.
లేనోడు ఎట్లా కట్టుకోవాలా నీళ్ళకి బిల్లులు వేస్తే? నువ్వు చెప్పిన ముచ్చటేంది? నీళ్లు ఉచితంగా ఇస్తా నేను, కరెంటు ఉచితంగా ఇస్తా, నువ్వు చెప్పేది ప్రతి ఒక్కటి ఉచితంగా ఇస్తా. ఎప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అవ్వడానికి కోసం అనేసి నువ్వు చెప్పినటువంటి ముచ్చట్లు అన్నీ కూడా గాల్లో మాటలు అంతే తప్ప ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ తెలంగాణ ప్రభుత్వం చేసింది ఏదీ లేదు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఆసన్నమవుతుంది. ఈ తెలంగాణ ముఖ్యమంత్రిని గద్దదించాల్సినటువంటి అవసరం కూడా ఆసన్నమవుతుంది. రోజుకో రకంగా పేదల మీద భారాలు వేసుకుంటూ ఆరు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పేదల మీద వేస్తే రేపు పుట్టబోయే బిడ్డకి కూడా లక్ష రూపాయలు అప్పు పెడితే తన మీద కూడా రేపు రేపు భవిష్యత్తులో మనం ఎలా బతుకుతాం? అందుకే ప్రతి ఒక్కరం కూడా ఏకమవ్వాలి. ఇలాంటి వాటి ఇష్యూస్ మీద అన్నిటి మీద కూడా అందరి గొంతుక కలిపి మరి ఇవన్నీ కూడా మరి మేము ఏంటి, ఇవి మేము ఎలా చేయాలి, మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది మనం తెలుసుకోవాలి. ఏమన్నంటే నియామకాలంటావు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నావు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, మొన్న నోటిఫికేషన్లు అన్నావు, అవి అటే పోతాయి, ఇక అవి రావు. ఏమన్నంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు, పేద ప్రజలను మొత్తం పీడించుకొని వాళ్ళ పైసలన్నీ దొబ్బుకొని నువ్వు నీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఉద్యోగాలు కావాలి, వాళ్ళకి జీతాలు కావాలి, అంతే తప్ప మరి ప్రజలేంది? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసి గెలిపించిండ్రు, నేనంటూ వాళ్ళకి చేసింది ఏది లేదు. నిరుద్యోగ భృతి అన్నా నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేదు, మరి వాళ్ళు ఎలా బతుకుతారని నువ్వు ఏ రోజైనా ఆలోచించినవా కేసీఆర్ అని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా. ఇలా ఈ పేద ప్రజలందరికీ కూడా వీళ్ళకున్నటువంటి సమస్యలన్నింటి కూడా మేము మా బీజేపీ పార్టీ తరపున అందరం అవన్నీ కూడా నువ్వు చేసేంత వరకు కూడా మేము నిరసన దీక్షలు చేస్తాము, ధర్నాలు చేస్తాము. నువ్వు చేసేటువంటి పనులన్నింటిని కూడా తెలంగాణ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, నీకందరూ కూడా బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాను. ఇలాంటివి ఆపు. తెలంగాణ ప్రజలని నేను ఏ విధంగా నేను వాళ్ళ సమస్యలని నేను తీర్చాలని చూడాలి తప్ప ఇంకా రోజుకొక కొత్త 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 చేసి నేను మరి వాళ్ళని ఇంకా ఇబ్బందుల పాలు చేస్తానని చెప్పొద్దు. ఖబర్దార్ కేసీఆర్, ఇప్పటికైనా మారు, ఇలాంటి అన్ని బంద్ చెయ్యి. ఆ డీజిల్ చూడు, డీజిల్ అన్ని రాష్ట్రాలు డీజిల్ వ్యాట్ తగ్గించి నువ్వు తగ్గించకపోతివి. నూట పన్నెండు రూపాయల పైన అవుతుంది రోజు రోజుకి. బీదోడు ఎట్లా బతకాలే, వాడు ఎట్లా పోవాలి, ఉద్యోగానికి పోయేటోళ్ళు ఎట్లా పోవాలి, అది ఆలోచించినవా? ఇట్లా తీసుకుంటా పోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలు మాట్లాడితే ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఐదు గంటలు మాట్లాడినా కూడా ఒడవదు. మరి నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో? ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినవే తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు చేసింది ఏమీ లేదని తెలియజేసుకుంటూ ఖబర్దార్ ఇప్పటికైనా ఇవన్నీ ఆపాలని, కరెంటు ఛార్జీలను నువ్వు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, భారత్ మాతా కీ జై. అందరికీ నమస్కారం.